ఏ ఏ ఏ, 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 పాపం రానిలేమ, రానిలే, రాని రాని రానిలే, రాని రాని పాపం రానిలేమ, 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 రాని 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 ఏమయ్య రాని ఏ, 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 రాని పాపం.
చీకటి అయిపోయింది కాబట్టి ఇంకా ర్యాంప్ పైకి వద్దు అని సెక్యూరిటీ వాళ్ళు మొదటి నుంచి చెప్తా ఉన్నారు. కాబట్టి ర్యాంప్ పైకి రాలేకపోయినందుకు దయచేసి ఏ ఒక్కరు కూడా ఇంకో రకంగా అనుకోవద్దని కోరుతా ఉన్నా.
ఏ ఏ ఏ, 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 పాపం రానిలేమ, రానిలే, రాని రాని రానిలే, రాని రాని పాపం రానిలేమ, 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 రాని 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 ఏమయ్య రాని ఏ, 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 రాని పాపం.
చీకటి అయిపోయింది కాబట్టి ఇంకా ర్యాంప్ పైకి వద్దు అని సెక్యూరిటీ వాళ్ళు మొదటి నుంచి చెప్తా ఉన్నారు. కాబట్టి ర్యాంప్ పైకి రాలేకపోయినందుకు దయచేసి ఏ ఒక్కరు కూడా ఇంకో రకంగా అనుకోవద్దని కోరుతా ఉన్నా.
ఏ ఏ ఏ, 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 పాపం రానిలేమ, రానిలే, రాని రాని రానిలే, రాని రాని పాపం రానిలేమ, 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 రాని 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 ఏమయ్య రాని ఏ, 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 రాని పాపం.
చీకటి అయిపోయింది కాబట్టి ఇంకా ర్యాంప్ పైకి వద్దు అని సెక్యూరిటీ వాళ్ళు మొదటి నుంచి చెప్తా ఉన్నారు. కాబట్టి ర్యాంప్ పైకి రాలేకపోయినందుకు దయచేసి ఏ ఒక్కరు కూడా ఇంకో రకంగా అనుకోవద్దని కోరుతా ఉన్నా.